నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః. జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః. జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః.
నీకు సాటి రవితేజ,
కానీ
నీకు సాటి రవితేజ, నీవేలే మహారాజా. నీకు సాటి రవితేజ, నీవేలే మహారాజా. అందచందాలలో జయంత వసంతులైనా,
<laughs>
ఐశ్వర్య వైభవాలలో అమరేంద్ర కుబేరులైనా,
బడి బడి
త్రిభువన పాలనలో త్రిమూర్తులైనా, నీతో తులతూగరయా.
<laughs>
నీకు సాటి రవితేజ, నీవేలే మహారాజా. నీకు సాటి రవితేజ, నీవేలే మహారాజా. నీకు సాటి రవితేజ, నీకు సాటి రవితేజ, నీవేలే మహారాజా. నీకు సాటి రవితేజ, నీవేలే మహారాజా.
ఎవడి దురాత్ముడు, ఎవడి ద్రోహి? దళితాంధకార ప్రభాకరుండైన ఉదయభానునకు నిష్ఠాగరిష్ఠుండనే అర్ఘ్యప్రదానము చేయు వేళ ఈ రీతి పుణ్యతీర్థమును అపవిత్రము చేసి కన్నుగానక సంచరించు ఆ కలుషాధముడు, కర్మభ్రష్టుడు ఎవడు? హే సూర్యదేవ, పవిత్ర తేజోమూర్తివైన నీకు అర్ఘ్యప్రదానము చేయు వేళ ఈ అపచారము జరిగినది. నీవు సర్వలోక కర్మసాక్షి. నిన్నే అడుగుతున్నాను, ఈ అపరాధము కావించిన ఆ దుర్మదాంధుడు ఎవడు? ఎక్కడివాడు?
శ్రీకృష్ణ, త్రిలోక పూజ్యుడవగు నీకు ఆగ్రహకారకుడైన ఆ దురదృష్టవంతుడు బ్రహ్మవర ప్రభావ చోదితుడైన గయనామధేయుడు, నిషధాచలమునందలి మణిపురమునేలు గంధర్వరాజు.
ఏమి గయుడా, గంధర్వుడా? అయిన ఇదే నా ప్రతిజ్ఞ. ఆ దురాత్ముండు
ధరణీ గర్భము దూరుగాక వడి పాతాళంబునంచేరుగాక రహస్యంబుగ దిగ్గజేంద్రముల వెన్కన్ దాగునేగాక. ఆ హర బ్రహ్మాదులే వాని రక్షణకు తోడై వత్తురేగాక. ముష్కర గంధర్వు శిరంబు దృంచద మహోగ్ర క్రూర చక్రాహతిల్. ఆ.
మహారాజా, మహర్షులకు సురశ్రేష్ఠులకు దుర్లభమైన ఆ బ్రహ్మదేవుని అనుగ్రహం మీకు లభించింది. మీరు చరితార్థులు.
గురుదేవ, అది మీ ఆశీర్వాదము, నా జీవితేశ్వరి అదృష్టము.
ప్రాణేశ్వర, బ్రహ్మవర ప్రసాద సంపన్నులై సుఖంగా తిరిగి వచ్చినారు. ఇంకా మీకు అన్ని విజయాలే. ఏమిటి అమంగళం?
దేవి, ఇంత గాలి విసురుకు దీపం ఆరిపోదు. ఎందుకు విచారం?
ప్రాణేశ్వర, మళ్ళీ అపశకునం ఏమిటి?
గురుదేవ, నాకును ధైర్యం ఆగడం లేదు. ఈ జంఝామారుతం, ఈ అశని ఘోషలు, ఈ మహాప్రళయం ఎవరి కోసం వచ్చినట్టు?
అహో గంధర్వరాజా, విను విను, శ్రీకృష్ణ భగవానుడు తన చక్రధారలచే నీ శిరమును ఖండిత్తునని ప్రతిజ్ఞ చేసినాడు.
హతోస్మి హతోస్మి.
ఆ ప్రాణేశ్వర,
దేవి, దేవి,
అంతటి అవతార పురుషుడే ఇంత ప్రతిజ్ఞ చేసినా?
దేవి, దేవి, ఓ అశరీరవాణి, ఈ వార్త నిజమా? నేనా శ్రీకృష్ణ పరమాత్మని పరమభక్తుడని నన్నే చంప ప్రతిజ్ఞ చేసిన? నా అపరాధం ఏమిటి? నే చేసిన పాపం ఏమిటి?
ఏమనదవా, నీ గగన విహారములో ఒళ్ళు మరచి నీవు చేసిన నిష్ఠీవనము సూర్య భగవానునికి అర్ఘ్యమిస్తున్న శ్రీకృష్ణుల వారి దోసిటపడినది.
అంత మహానుభావునికి ఎంత ఘోరాపచారము చేసినాను, మహాపాపిని.
మహారాజా, నమ్మలేకున్నాను. ఇది నిజమేనా?
అవును గురుదేవ, గగన విహారులకు క్రిందు మీదులు కనిపించవు. ఆ పాపమే నాకు కొట్టినది. ఇంకా నాకు బ్రతుకు లేదు. దేవి,
ప్రాణేశ్వర,
దేవి, నేను మందభాక్షుడను.
ప్రాణేశ్వర, నేను చేసిన నోములు, మీరు చేసిన తపస్సులు ఇలా పరిణమించాయా? ఇంకా మేము ఈ గండం నుండి కాపాడగల రక్షకులు ఎవ్వరూ లేరా?
ఇంకెక్కడి రక్షకులు దేవి? అకాల మరణము నా నొసటను రాసి ఉన్నది. అఖండ మహిమాన్వితుడైన ఆ అవతార పురుషుని ఆగ్రహానల జ్వాలల నుండి భస్మము కాకుండా నన్ను రక్షించగల నాథుడెవడు?
మహారాజా, మీరలా అధైర్యపడకండి. మీకు వరములను గ్రహించిన ఆ బ్రహ్మదేవుడే మిమ్ము కాపాడగలడు. ఆలస్యం చేయకండి, వెంటనే వెళ్ళి ఆ భక్తవత్సలునే శరణు కోరండి.
ఒక్క బ్రహ్మదేవునే కాదు, ముక్కోటి దేవతలను శరణు కోరుతాను. ఈ అకాల మృత్యు బాధను నేను భరించలేను. ఏ పుణ్యాత్ముడైనా నన్ను రక్షించినా సరే, లేకున్నా ఇదే నా కడసారి వందనము.
ప్రాణేశ్వర,
నా రాజ్యానికి, నా భార్యకు, పిల్లలకు ఇక మీరే దిక్కు. దేవి, నేను వెళ్ళి వస్తాను. మనకివే కడసారి చూపులు.
ప్రాణేశ్వర, అటువంటి మాటలు అనకండి. మీకు శుభం కలుగుతుందని నా విశ్వాసం. ధైర్యంగా వెళ్ళిరండి. నేను 1000 దేవుళ్లకు మొక్కుకుంటాను.